అందరికీ నమస్కారం. నా పేరు తాళ్లపాక మహేష్. నేను తిరుపతి కాపు వీధిలో కాపురం ఉంటాను. ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, ఒక 5 రోజుల క్రితం నేను హైకోర్టుకి వెళ్ళి ప్రజా ప్రాయోజిత వ్యాజ్యం ఒకటి దాఖలు చేయడం జరిగింది. ఆ వ్యాజ్యం ఎందుకు దాఖలు చేయడం జరిగిందంటే, తిరుమల కొండ మీద మఠాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆ మఠాలు నిబంధనల్ని అతిక్రమించి కట్టడాలు చేశారని చెప్పి ప్రజా విజిలెన్స్ వాళ్ళు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ విజిలెన్స్ వాళ్ళ నోటీసులు ఇవ్వడానికి జరగడం వల్ల ఆ నోటీసులను ఆధారం చేసుకొని కూటమి నాయకులు, తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారు, బీజేపీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి గారు వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం జరుగుతూ ఉంది. మీరు నిబంధనలను అతిక్రమించారు, మీ మీద చర్యలు తీసుకోబడతాయి, మా మాట వినకపోతే అని చెప్పి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తూ వస్తున్నారు. బలవంతపు వసూలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు వాళ్ళ దగ్గర నుంచి. ఈ విషయం అందరికీ తెలియడం వల్ల నిజం ఏందో తెలుసుకోవాలని చెప్పి ఒక తిరుపతి వాసిగా నేను హైకోర్టులో ప్రజా ప్రయోజన వాద్యం దాఖలు చేయడం జరిగింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు, జస్టిస్ చీమలపాటి రవి గారి ధర్మాసనం ఇది నిజం ఎంత ఉందని చెప్పి తిరుమల దేవస్థానాన్ని ప్రశ్నించడం జరిగింది. మీరు తిరుమల కొండపైన అడవి మొత్తాన్ని చెట్లన్నింటినీ నరికేసి అనుమతులు లేని బిల్డింగులు కన్స్ట్రక్షన్ చేస్తుంటే మీరు చూస్తూ ఎందుకున్నారు? దీంట్లో నిజ నిర్ధారణ చేయండి అని చెప్పి వాళ్ళని పరిశీలించి మే 7వ తారీఖు లోపు నివేదికని కోర్టుకి ఇమ్మని చెప్పి అడిగింది. దేవస్థానం వాళ్ళు తిరుమల కొండ మీద నిజంగానే మఠాలు వాళ్ళకిచ్చిన అనుమతులు కాకుండా అనుమతులు అతిక్రమించి కట్టడాలు చేశారా అన్నది నిర్ధారించి కోర్టుకి తెలియపరచాల్సిన అవసరం ఉంది. ఒకవేళ వాళ్ళు కానీ నిబంధనలు అతిక్రమించకుండా ఉంటే వాళ్ళ మీద ఈ కూటమి నాయకులు ఎమ్మెల్యే గారు కావచ్చు, భానుప్రకాష్ రెడ్డి గారు కావచ్చు, ఈ బలవంతపు వసూళ్లు తగ్గడానికి అవకాశం ఉంటుంది, లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే ఈ వ్యాజ్యం దాఖలు చేయడం జరిగింది. ఒకవేళ నిజంగానే వాళ్ళని బలవంతపు వసూలు కానీ గురి చేస్తే ఇదంతా కూటమి నాయకులు హిందూ మతం మీద జరిగే దాడి కదా. మీరు నిజంగానే హిందూ మతం మీద దాడి చేయకపోతే ఇన్ని మఠాలను ఎందుకు బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు? దయచేసి ఇటువంటి బ్లాక్మెయిల్ రాజకీయాలని పక్కన పెట్టి కోర్టు ద్వారా వాళ్ళకి స్వస్థత చేకూరుతుందని చెప్పి కోరుకుంటున్నాను. ఇట్లు మీ తాళ్లపాక మహేష్.